హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR Insta and YouTube and ఫేస్బుక్లో ఉంటుందండి. ఈరోజు వచ్చేసి 9th date నాడు వీడియో చేస్తున్నాను. మీ ముందున్న వెహికల్ వచ్చేసి మారుతి Ertiga ZDI plus అండి. పుష్ స్టార్ట్ ఉంటుంది. 2017 మోడలు, 1,50,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ వర్జన్లు ఉంటుందండి. బంపర్ టు బంపర్ వర్జన్లు ఉంటుంది. ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీకు పీడిఎఫ్ కూడా పంపిస్తాను. సిల్ టైర్స్ ఉన్నాయి. కీలెస్ ఎంట్రీ, పుష్ బటన్ అండి. మీకు నెక్స్ట్ వచ్చేసి 2015 మోడల్ స్విఫ్ట్ Dzire VDI, అది కూడా 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అన్ని సిల్ టైర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. మీకు ఇంటీరియర్ అవుట్లుక్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు కూడా ఫస్ట్ ఓనర్ వెహికలే. మీకు ఇది బ్లూ కలర్ వెహికల్. ఇది చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. డాక్టర్ వెహికల్ అండి ఇది. వాళ్ళు యూజ్ చేసిన వెహికల్, చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఏ స్టిక్కరింగ్ కూడా తీయలేదండి. ఇది కిరాయిలో వాడిన వెహికల్ కాదు. చాలా బాగుంది. ఇంటీరియర్ అవుట్లుక్ డబుల్ చూపిస్తాను, చూసుకోవచ్చు. బానట్ పట్టి, బానట్ అంతా ఒరిజినల్ ఉంది. ఇంజన్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఓపెన్ చేయలేదండి. టైమింగ్ చైన్ అయితే మారే ఉంటుంది, ఎందుకంటే 1,50,000 కిలోమీటర్లు కదా. మీకు షోరూమ్ ట్రాక్ ఇస్తానండి నేను. కంప్లీట్ ఒరిజినల్ ఉంది, చూసుకోవచ్చు. మిత్ర ఆథరైజ్డ్ సర్వీస్ సెంటర్లో సర్వీసింగ్ అయింది కంప్లీట్. మీకు రీసెంట్గానే అయిందండి. డోర్ వేసేసి మీకు ఇది కీలెస్ ఎంట్రీ చూసుకోవచ్చు. ఎక్సలెంట్ ఉంది వెహికల్ వచ్చేసి. 2 కీస్ ఉన్నాయండి. మీకు పుష్ స్టార్ట్ వెహికల్, 1,56,000 కిలోమీటర్లు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్. మీకు ఈ వెహికల్కి వచ్చేసి ఇన్బిల్ట్ స్క్రీను, రివర్స్ కెమెరా, మీకు ఇన్బిల్ట్ చిప్ ఉంటుందండి, చూసుకోవచ్చు. మ్యాపింగ్ మీకు ఇండియా మ్యాప్ ఉంటుంది, అంటే ఆఫ్లైన్లో మీరు వాడుకోవచ్చు. మనం వేసుకున్న స్క్రీన్కి కనెక్షన్ ఇచ్చుకొని నెట్ కనెక్షన్ ఇస్తేనే మనకు మ్యాప్ అనేది రన్ అవుతుంది. ఇది కంప్లీట్ వితౌట్ నెట్ తోటి రన్ అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మీకు షోరూమ్ ట్రాక్ నేను పంపిస్తాను, టెన్షన్ పడకండి. ఇందులో ఏ రీడింగ్ అయితే ఏది కూడా ట్యాంపరింగ్ ఉండదు, అది మాత్రం జెన్యున్. నాన్ యాక్సిడెంటల్, ఇంజన్ బాగుంటుంది. ఏ వెహికల్ అయినా చిన్న చిన్న పెయింటింగ్స్ అయితే అంత తప్ప ఏముండదండి. మేము తెచ్చే వెహికల్స్ చాలా ఎక్సలెంట్ కండిషన్ ఉంది. కాంటినెంటల్ టైర్స్ ఉన్నాయి. చాలా బాగుంది వెహికల్ అయితే, ఎక్సలెంట్ ఉంది, చూసుకోవచ్చు. మీకు మళ్ళీ రిపేర్స్ అవి కూడా ఏం లేవండి వెహికల్కి.
ఇంకా బంపర్ ఉంది, రివర్స్ సెన్సార్స్ ఉంటాయి వెహికల్కి వచ్చేసి. దీని ఫ్యూచర్స్ ఇండివిజువల్గా ఎవరికైనా కావాలన్నా కొత్త వారికి తెలియకున్నా అని నేను చెప్తాను ఇండివిజువల్గా కాల్ చేస్తే, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నాను. మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి వెహికల్కి వచ్చేసి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు. ఈ టైప్ 2 వేరియంట్. ఈ వెహికల్ వచ్చేసి 2015 స్విఫ్ట్ Dzire VDI అండి. విత్ ABS ఉంటుంది వెహికల్కి వచ్చేసి. టైమింగ్ చైన్ మారలేదు. 80,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాకే. బ్రిడ్జ్స్టోన్ టైర్స్. ఒకసారి అది బానట్ ఓపెన్ చేయ. ఎలాంటి రిపేర్స్ లేవండి ఏ వెహికల్ కూడా. బానట్ పట్టి అసలు కంపెనీ మార్కింగే ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి. అసలు వెహికల్ చూడాల్సిన అవసరం కూడా లేదు, అంత జెన్యున్ ఉన్నాయి వెహికల్స్. నెంబర్ కూడా మంచిగా ఉంది, 7575. 2 కీస్ ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉందండి దీనికి కూడా. ఇంటీరియర్ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. షోరూమ్ కండిషన్ కంప్లీట్. 81,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్. రెండు కూడాను మనకి కొంచెం హై క్వాలిటీ మెయింటైన్ చేస్తాను వెహికల్ అయితే. 10,000 పోయినా పర్వాలేదు కానీ తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే రేర్గా దొరుకుతాయండి. ఎవరెవరో ఎలాంటి ఎలాంటి వెహికల్స్ ఉంటాయో మీకు తెలుసు కదా, చూసే ఉంటారు. ఒక్క వెహికల్ వచ్చి డైరెక్ట్ కొనే వాళ్ళు ఎవరు కూడా ఉండరు, అంతా తిరిగి తిరిగి వచ్చి కొంటారు. వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది మన వెహికల్స్ను బయట వాళ్ళ వెహికల్స్ చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈ యొక్క డిక్కీ మాత్రం రీప్లేస్ అయిందండి. ఒకసారి డిక్కీ ఓపెన్ చేయండి. ఒక దీనికి ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, ఒక డిక్కీ మాత్రం రీప్లేస్ అయింది, చూసుకోవచ్చు. అంతకు మించి ఏం లేదండి. మీకు చూడండి, నాన్ యాక్సిడెంటల్, ఎక్కడ కూడా ఎలాంటి యాక్సిడెంటల్ లేదు. మీకు టైర్ కూడా చూసుకోవచ్చు, సీల్ టైరు, కంపెనీ నుండి వచ్చిన టైరే. లెఫ్ట్ సైడ్ వ్యూ, ఇంజన్ బాగుంది, స్మూత్ ఉంది, క్లచ్ మూమెంట్ ఎక్సలెంట్ ఉంది, సస్పెన్సర్ ఎక్సలెంట్ ఉన్నాయి, లో ఆర్ఎం సౌండ్స్ కూడా ఏది లేదు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉన్నాయి. చాలా హ్యాపీగా తీసుకోవచ్చు వెహికల్ అయితే. రేటు మీకు ఎక్కువ అనిపించచ్చు కానీ క్వాలిటీ మాత్రం అలాగే ఉంటుందండి. క్వాలిటీకి తగ్గట్టే రేట్ ఉంటుంది మన దగ్గర.
7575, ఇది వచ్చేసి 1328 అండి. డీటెయిల్స్ అని చెప్తాను. వెహికల్ వ్యూ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2017 మోడల్, ZDI plus, push start ఉంటుందండి. కీలెస్ ఎంట్రీ వెహికల్ వచ్చేసి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంటల్, సిల్ టైర్స్ ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ రెండు కూడాను. కంప్లీట్ షోరూమ్ ట్రాకే. పీడిఎఫ్ కూడా పంపిస్తాను కావాలనుకున్న వారికి. కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, నేవీ. అది యాక్చువల్గా నేను ఆర్సీ మీద చూపించి దీంట్లో వేచేస్తానండి. వెహికల్ బ్లూ కలర్ అండి వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 8,20,000 ఉంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ Dzire VDI 2015 model with ABS ఉంటుంది. 81,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ రికార్డే. సిల్వర్ కలర్ వచ్చేసి సింగిల్ ఓనరు, టూ కీస్ ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు వచ్చేసి సిల్ టైర్స్ ఉన్నాయి, బ్రిడ్జిస్టోన్ టైర్స్ ఉన్నాయి. వెహికల్ మాత్రం ఎలాంటి రిపేర్స్ లేవు, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,40,000 ఉంది. కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారే రావచ్చు. ఎందుకంటే వెహికల్ మాత్రం ఎక్సలెంట్ అండి. చూడకుండా కూడా అడ్వాన్స్ పెట్టచ్చు. మీరు వద్దన్నా కానీ నచ్చకపోతే మీ అమౌంట్ కూడా రిఫండ్ ఇచ్చేస్తాను. ఎందుకంటే వెహికల్ పోతుంది, క్వాలిటీ ఉంది కాబట్టి మార్కెట్లో క్వాలిటీ వెహికల్స్ కోసమే తిరుగుతారండి. ఇదండి వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి 8,20,000, ఆ వెహికల్ వచ్చేసి 5,40,000. మా నంబర్స్ వచ్చేసి స్క్రీన్ పైన వేస్తానండి. మన లొకేషన్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR అని.